ఓం గంగడవదే ఐం సరస్వత్యే సరస్వత శ్రీమాత్రే నమ ద్రామ్ దత్తాత్రియాయ నమ ఓం నమ శివాయ శివాయ శివాయన శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయణమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణరం జ్యోతిషే పరమాత్మే నమో నమ్రామ్ దత్తాత్రేయాయ నమ క్లీం క్రీం మహాకాళీరాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్న చక్రంలో ఈ యొక్క సప్తమ స్థానము ప్రధానంగా పంచమ స్థానము నవమ స్థానము కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా వివాహకారకులైన గ్రహాలంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి మరియు లగ్నానికి సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి ప్రధానంగా చూసుకోవాలనుకుంటే కనుక జాతకరీత్యా ప్రధానమైన కారణాల వల్ల వివాహం ఆలస్యం అవుతూ ఉంటాయి ప్రధానంగా మానవాళిక అంతా కూడా పూర్వ జన్మలు చేసుకున్న పుణ్య ఫలితం వల్ల వివాహాది శుభకార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క నవమ స్థానంలో కనుక రాహు సంచారం జరిగి ఉంటే దాని పితృదోషం కారణం అంటారు తర్వాత పంచమ స్థానంలో రాహు ఉంటే గనక ఈ యొక్క కాలసర్ప దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే కొన్ని అష్టమ స్థాన దోషాలని చెప్పేసి మాంగళ్య యొక్క దోషాలు అని చెప్పేసి కొన్ని ప్రధానమైన దోషాలు అనేది ఉంటాయి అన్నమాట దానికంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా తంత్రశాస్త్రంలో అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య కారకత్వంలో ప్రధానంగా గ్రహాల యొక్క కారకత్వంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు బృహస్పతి అంతా కూడా వివాహానికి కారణం అవుతుంటారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా వివాహానికి కారణం అవుతుంటారు చంద్ర భగవానుడు చంద్రబలం కూడా యోకరంగా ఉండాలి బృహస్పతి అంగారకుడు మరియు శుక్రుడు చంద్ర భగవానుడు సప్తమాధిపతి ఏ లగ్నం అయితే ఉందో లగ్నానికి సప్తమాధిపతి యోకరంగా ఉండాలి అష్టమ స్థానంలో ఈ యొక్క పాపగ్రహాల యొక్క కలియక లేకుండా ఉండాలి ఈ యొక్క కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది పాపగ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచార రీత్య కూడా గురుబలం చేకూరుతుంది అనమాట గోచార గురువు అంతా కూడా యువకరంగా మంచి శుభ స్థానంలో యోకరంగా ఉంటాయి కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన కారణం అంతా కూడా చూసుకుంటే మాంగళిక దోషం అనేది ప్రధానంగా కారణంగా చెప్పడం జరుగుతుంది అంటే మాంగళిక దోషం అనేది అంగారక దోషం అంటారు దాన్నంతా కూడా ఈ అంగారక దోషం అనేది విశేషంగా మీకంతా కూడా జాతకరీత్యా ఎవరికైతే కనుక అంగారకుడు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటాడు ప్రధానంగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడానికి అంతా కూడా మాంగళిక దోషం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది అదొకటి అదొకటి కారణం మాత్రమే అదొకటే కాకుండా పితృదోషము స్త్రీ శాపము పితృదోషం అనేది మాతృమూలకమైన పితృదోషం గాని ప్రధానమైన దోషాలంతా కూడా ఉంటాయి దీనికంతా కూడా కారణంగా చెప్పడం జరుగుతుంది పూర్వ జన్మ చేసుకున్న కర్మశేషానంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది కావున కర్మ ఫలతా శని అంతా కూడా మీకు ఆ కర్మ నుంచి నివారణ అవ్వడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శ్వేతర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు అర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చిలేడి చెట్టుకి కళ్యాణం చేయించడం అనేది ఉంటుంది తర్వాత కుంభ వివాహం అని చెప్పేసి ఉంటుంది అశ్వత్నారాయణ కళ్యాణం అని చెప్పేసి ఉంటుంది ఇటువంటి పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రక మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ లగ్నాల జాతకులంతా కూడా మేషాది ద్వాదశ రాశుల ప్రధానంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే గనక శీఘ్రంగా జరగాలి అంటే గనక సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జాతకరిచ్చే ఉన్న దోషానికి ప్రబలంగా ఉందా లేదా చూసుకోవాలి ఏ స్థానంలో దోషం అనేది ఉంది దానికంతా కూడా దోష స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది జ్యోతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఏ గ్రహాల యొక్క సంయోగం వల్ల ఇది యొక్క దోష ప్రామాణికం అంతా కూడా నిర్ధారణ అయింది అనేది జ్యోతిష సిద్ధాంతలతోటి మీరు అంతా కూడా నిరూపణ చేసుకొని పరిహారార్థం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క విశేషాల ఎపిసోడ్ లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో మేషాది ద్వాదశ లగ్న జాతకులకి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎవరికైతే కనుక గురుబలం అంతా కూడా చేకూరుతుందో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరికీ కూడా వివాహాది శుభకార్యాలు జరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్న జగన్మాత అనుగ్రహం వల్ల అతిశీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ఈ ఎపిసోడ్ లో చెప్పడం జరుగుతుంది మిథున మిథులగ్న జాతులకి ప్రధానంగా జాతకరీత్యా గోచార రీత్యా కూడా గురుబలం అనేది చేకూర్చాలి ప్రధానంగా చూసుకుంటే గనక గురుబలం యొక్క రంగా ఉంటే గనక రాశి జాతకులకి సప్తమాధిపతి అనే బృహస్పతి ఇక్కడ రాశిలో సంచారం చేసినప్పుడు మీకు అంత ఇప్పుడు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ద్వితీయ స్థానంలో కుటుంబ స్థానాలంతా కూడా ఉచ్చ స్థానానికి పొందుతున్నాడు కావున జూన్ పద్నాలుగు తర్వాత మీకంతా కూడా బృహస్పతి అనుగ్రహం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన మేధా దక్షిణామూర్తి స్వామివారి ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన ప్రతినిత్యం కూడా తులసిమాలతో చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది ప్రధానంగా వీరంతా కూడా వెన్నన నివేదన చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరి జాతకనిచ్చయితే కనుక అంగారకుడు ఇక్కడ ప్రధానంగా దోషకారిగా ఉంటే మీకంతా కూడా మాంగళిక దోషం అనేది ఉంటుంది తత్పరిహారాత్ సుబ్రహ్మణ్య శాంతి సుమాధి కార్యక్రమాలు ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం అనేది చేయడం అనేది చేస్తూ ఉంటారు అర్క కళ్యాణం ఆచరించడం గాని కుంభ వివాహం చేయడం గాని అశ్వత్నారాయణ కళ్యాణం కానీ ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది జాతక రీత్యా ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నాయి ఎటువంటి దోషాలంతా కూడా పరిహారం చెయ్యాలి జ్యోతిష సిద్ధాంతులతో మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన కొన్ని శాంతి హుమాది కార్యక్రమాలు బకలామకి శాంతి హుమాది కార్యక్రమాలు ప్రధానంగా మేధా దక్షిణ సహితంగా మూలమంత్ర విశేషమైన హోమాల ఆచరించడం వల్ల పౌర్ణమి వేళలో చేయటం వల్ల విశేషమైన శాంతి కలుగుతుంది తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకమే కారణంగా ఉంటుంది ఎప్పుడైనా కానీ పూర్వ జన్మలు చేసుకున్న సిద్ధాంతం ప్రకారంగా ఈ యొక్క దశాంశము షష్టాంశము ద్వాదశ అంతా కూడా చూసుకోవాలి నవాంశం అంతా కూడా చూసుకుని విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది దత్తనాడికి ప్రకారంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రకారంగా మీకు అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి బృహస్పతి అనుగ్రహం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది శుక్రుడి అనుగ్రహం వల్ల కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి సంవత్సరం అంతా కూడా యోగకరంగా ఉంది కావున విశేషమైన శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించండి పరిహారం ఆచరించండి విశేషమైన శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శుక్రుడికి బృహస్పతికి అంగారకుడికి శనీశ్వరుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయాయ శరణమాత్రిన మాత్రమే సంతుష్టాయన మహ అనే నామాన్ని ప్రధానంగా చేసుకుంటూ ఉండాలి తదనంగా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయనమ అనే నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది దత్తాత్రేయాయ స్మరణ సంతుష్టాయ సంతుష్టాయనమ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఉండండి తద్వారా విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది శ్రీరామ జయరామ కళ్యాణ రామ అనే నామాన్ని కూడా ప్రతినించం కూడా జపాన్ని ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది సీతారామ కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది ప్రధానంగా పౌర్ణమి వీలులో పునర్వసు నక్షత్రమున శాంతి కార్యక్రమాలంతా కూడా ఆచరించడం వల్ల పునర్వసు నక్షత్రమున రోజున సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల స్వామివారి అనుగ్రహం వల్ల విశేషంగా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మాంగిలిక దోషం ఉందా లేదు మాంగళ్య దోషం ఉందా లేదు ప్రధానంగా చూసుకుంటే జాతకరిత్య ఏ కారణం వల్ల ఆలస్యం అవుతుంది దానికంతా కూడా నిరూపణ చేసుకోవడం వల్ల విశేషమైన శాంతి కలుగుతుంది రాజశ్యామల యజ్ఞాతిక్రతులు బగ్లామకి శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క విశేషమైన శాంతి పూజలు చేసుకోవడం వల్ల తద్వారా మీకంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం మేషాది ద్వాస వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా అన్ని రాశుల వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి గ్రహాలంతా కూడా యోగకరంగా ఉండాలి జాతకరీత్యా గోచార రీత్య కూడా ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు శనీశ్వరుడు ఈ గ్రహాలంది కూడా బుధ భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా వివాహాది శుభ కార్యాలకే కారణమవుతూ ఉంటారు జన్మజాతక ప్రీఛ మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ బగలాముఖి శాంతి పూజలు కానీ కమలాత్మిక దేవి మూలవంత సహితంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ శ్రీ సూక్త పారాయణ అంతా కూడా మహాలక్ష్మి దేవి ప్రీతకరంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ తామరపులతోటి శ్రీ సూక్త విధానంగా కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది కన్యా పాశుపత హోమము వరపాశుపత హోమాలు ఈ యొక్క మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక మాంగళిక దోషం మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం కానీ అశ్వత్నారాయణ కళ్యాణం గానీ కుంభ వివాహం కానీ కదిలీ వివాహం గానీ ఆచరించిన వాళ్ళకి అంగారక దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అంగారక దోషాన్ని అంతా కూడా ఏ రకంగా ఉంది దానికి పరిష్కారం జరిగిందా లేదా నివారణ అయిందా లేదా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా ఇదొకటే ప్రామాణికంగా కాకుండా పిద్దరి దోషం కానీ స్త్రీ దోషం కానీ అనేది పితృశాపం కానీ అనేది ఉంటాయన్న ప్రధానంగా మాతృమూలక ఏమైనా పితృదోషం కానీ ఉంటుంది ఈ దోషానికి పరిహారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ గ్రహాలు ఐదు గ్రహాలు అత్యంత యువకరంగా ఉండాలి జాతక విత్యా జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి పుణ్యక్షేత్రాలంతా కూడా తరచుగా మీరంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉండాలి అరటి పనులంతా కూడా నివేదన చేసి స్వామివారికి భక్తులకంతా కూడా పంచడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వత కళ్యాణము ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ మహాత్రీ